అంటే నువ్వు ఏ సంఘానికి వెళ్తున్నావో ఆ సంఘం మూడు పనులు చేస్తుంది. ఈ మూడు పనులు ఆ సంఘమే చేస్తుంది, ఇంకెవరు చేయరు. ఆ మూడు పనుల్ని ఇంగ్లీష్లో నవ్వుతూ ఈ మాట అంటారు, హ్యాచ్ ప్యాచ్ డిస్పాచ్ అంటారు. హ్యాచ్ అంటే పొదగడం, నువ్వు పుట్టంగానే బాప్తీసం ఇచ్చేది ఆళ్లే. ప్యాచ్, నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకుండాల్చుకుంటే కలిపేది ఆళ్లే. డిస్పాచ్, నువ్వు చచ్చిపోయిన తర్వాత పాతెట్టేది కూడా ఆళ్లే. హ్యాచ్ ప్యాచ్ డిస్పాచ్ ఈ మూడు చేసేది మీ సంఘమే. ఆ సంఘానికి డబ్బులు ఇవ్వకపోతే ఇంకెవడు చేస్తాడు? ఆ విషయం గుర్తుపెట్టుకోండి. మొన్న ఈ మధ్యన హైదరాబాద్లో ఒక కుర్రోడు నాకు ఫోన్ చేశాడు, ఏడుస్తూ ఫోన్ చేశాడు. బాగా ఏడుస్తుంటే, ఏంటి తమ్ముడు అన్న, మా నాన్నగారు చచ్చిపోయారు అన్న అన్నాడు. నేను <clears throat> అందరూ చచ్చిపోతారు తమ్ముడు, మా నాన్నగారు కూడా చనిపోయారు, ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలిసిందే, నాన్నగారు మారు మనసు పొందారా అన్న, పొందారన్నాడు. మరి ఇంకెందుకమ్మా బాధపడతావు, సర్లే చనిపోయారు, బాధ ఉంటుంది, నాన్నగారు పరలోకంలోకి వెళ్ళారు, ఇక రారు ఆయన మన దగ్గరికి, మనమే ఆయన దగ్గరికి వెళ్తాం. ఇలాంటి మాటలు చెప్తా ఉంటే, అన్నా మా నాన్నగారు పరలోకంలోకి వెళ్తారా నరకంలోకి వెళ్తారనే విషయం బాధ లేదన్నా అన్నాడు. మరే అని అంటే సంఘం పేరు చెప్పను, చెప్తే మీలో కొంతమంది బాధపడవచ్చు. హైదరాబాద్లో ఓ పెద్ద సంఘానికి వెళ్తా ఉంటాడంట ఈయన, అర్థమైందా? ఆ పాస్టర్కి ఫోన్ చేస్తే నాకు టైం లేదు పాతెడతానికి అన్నాడంట. అది పరిస్థితి. అప్పుడు నేను అతన్ని అడిగా, నువ్వు ఫస్ట్ నుంచి ఆ సంఘం అంటే, కాదన్నా మాది వేరే సంఘం పెద్దదని వెళ్ళిపోయాను అక్కడికి, ఇది దొరికిందా ఇప్పుడు పెద్దదే అని అన్నాడు. అప్పుడు నేను ఏం చేయమంటావు అంటే, ఏం చేయొద్దు, నువ్వు ఒరిజినల్గా వెళ్తావే చర్చికి, ఆ చర్చికి వెళ్ళి పాస్టర్ గారి కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి, ఎండాకాలం ఏపుగా ఎగి ఎదిగినటువంటి ఎండుగడ్డి తిని ఆ చర్చికి వెళ్ళాను, బుద్ధి పొరపాటు నాది, నన్ను క్షమించండి, మా నాన్న పాతెట్టండి అంటే వచ్చి పాతెడతాడు. బుద్ధిమాలిని పనిచేసి చర్చిలు మార్చేది. అర్థమైందా? ఏ చర్చిలో దేవుడు నిన్ను ఉంచాడో అదే చర్చిలో ఉంచు. ఇదేమన్నా సూపర్ మార్కెట్, అరే ఎక్కడ సబ్బు కంటే అక్కడ సబ్బు చౌకరా అని వెళ్ళిపోవడానికి, ఇదేమన్నా మాంసం కొట్ట ఎక్కడికంటే అక్కడ ఎక్కువ మంచి మాంసం ఇస్తున్నాడని వెళ్ళిపోవడానికి, ఇది సంఘం సహవాసానికి సంబంధించింది. కాబట్టి బుద్ధి జ్ఞానం ఉపయోగించి పెద్దది కదా అని ఎగరేసుకొని వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయొద్దు.
Thank you sir. Thank you.